డాడీ చూడి చెప్పు.
అమ్మా స్టోరీ చెప్పనా?
చూడి చూడి
సరే. అనగనగా ఒక ఊర్లో ఒక బాబు ఉన్నాడమ్మా, చిన్ని బాబు.
బాబా
ఆ, వాళ్ళ బాబు, ఆ బాబు వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరూ ఉన్నారన్నమాట వాళ్ళ ఆ ఇంట్లో.
చిన్న బాబా.
ఏ ఆ ఊర్లో ఆ ఊరు చుట్టూ పెద్ద పెద్ద కొండలు ఉంటాయమ్మా. కొండలు ఎత్ ఎత్తుగా ఉంటాయి కదా, కొండలు ఉంటాయి.
కుండలో
సరేనా? ఆ ఊర్లో ఏ చిటికన్నా ప్రతి వారము కూడా, ప్రతి శనివారం ఆ ఊర్లో సంత జరుగుతుంది. సంత, సంత సంత అంటే ఆ సంతలో అన్నీ అమ్ముతారు. కూరగాయలు, ఏ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వంకాయలు, బెండకాయలు, బీరకాయలు, యాపిల్సు, ఐస్ క్రీమ్సు, స్వీట్లు, లడ్డూలు అన్నీ అమ్ముతారు అన్నమాట సంతలో.
పంక
ఆ చుట్టూ ఉన్న ఊరు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా కొనుక్కోవడానికి ఆ ఊరు వస్తారు. సరేనా? ఏ బాబుకి, ఏ బుల్లి బాబు ఉన్నాడు కదా, ఆ బుల్లి బాబుకి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టమమ్మా. ఆ సంతలో ఐస్ క్రీమ్ కొనుక్కుని తినేవాడు. అమ్మేమో డబ్బులు ఇచ్చేది. బాబు వెళ్ళి ఆ డబ్బులతో ఏం చేసేవాడు?
ఇచ్చాడు.
ఏం కొనుక్కునేవాడు? ఐస్ క్రీమ్ కొనుక్కుని తినేవాడు అనమాట. అయితే ఒకసారి బాబు ఏం చేశాడంటే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ ఇంకో ఐస్ క్రీమ్ కొనుక్కుంటాను, డబ్బులు అని అడిగాడు. ఒక ఐస్ క్రీమ్ తిన్నాడా? మళ్ళీ ఇంకో ఐస్ క్రీమ్ తినొచ్చా? తింటే ఏమవుతుంది?
జలుబు జలుబు వచ్చేస్తుంది.
జలుబు వచ్చేస్తుంది కదా. వాళ్ళ అమ్మ ఏమందంటే, అమ్మో ఇంకో ఐస్ క్రీమ్ కొనుక్కుంటే జలుబు వచ్చేస్తుంది, నేను డబ్బులు ఇవ్వను అన్నది. నేను నీకు ఇంకా ఇంకా ఐస్ ఐస్ క్రీమ్ తినకూడదు, నేను నీకు డబ్బులు ఇవ్వను,
డబ్బులు ఏమన్నా అమ్మాయి మొక్క మీద పెట్టుకుంది బాలు.
సరే నేను నీకు డబ్బులు ఇవ్వను అని చెప్పింది ఎవరు?
మమ్మీ.
డబ్బులు ఇవ్వను అని చెప్పింది ఎవరు?
అమ్మ.
అమ్మ. అంతే బాబు కోపం వచ్చేసిందమ్మ. వెంటనే కోపం వచ్చి, నేను నువ్వంటే నాకు ఇష్టం లేదు, పో,
చాపేసి
నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పేసి ఆయన వాళ్ళ అమ్మ దగ్గర నుంచి కొండపైకంటే వెళ్ళిపోయాడు.
చాపేసి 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 చాపేసి
కొండపైకంటే వెళ్ళిపోయి, I hate you, నువ్వంటే నాకు ఇష్టం లేదు, I hate you, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని అరిశాడు కొండపైన.
చాపేసి చాపేసి ఉంది.
అప్పుడు కొండపై నుంచి ఆ పక్క నుంచి మళ్ళీ బాబుకి I hate you, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని వినపడింది.
నువ్వంటే నాకు ఇష్టం లేదని బాబు అన్నాడు కదా.
ఉమ్,
ఆ బాబు కూడా మళ్ళీ ఏమని వినపడింది? నువ్వంటే నాకు ఇష్టం లేదని వినపడింది.
ఉమ్,
అమ్మో, ఇక్కడ ఎవరున్నారు అని చెప్పి చుట్టూరు చూశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరు కనిపించలేదు. బాబుకు భయం వేసింది. అమ్మో, ఎవరో నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్తున్నారు అని చెప్పి బాబు భయమేసి వెంటనే పరిగెత్తుకుంటా వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు?
అమ్మ దగ్గరికి.
అమ్మ దగ్గరికి. Very good. అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మతో, అమ్మ అమ్మ నేనేమో కొండపైకి వెళ్ళానా, కొండపై నుంచి నువ్వంటే నాకు ఇష్టం లేదు, I hate you అని అరిచానా. ఆవిడ కొండపై నుంచి అటువైపు నుంచి ఎవరో అంటే బాబు ఏమన్నాడో బాబుకి అదే మాట వినపడిందమ్మా. అప్పుడు అక్కడ ఎవరు లేరు, బాబు అనే మాట వినపడింది అనమాట.
ఉమ్, ఉమ్,
ఏ I hate you, నువ్వంటే నాకు ఇష్టం లేదు అంటున్నారమ్మా ఎవరో, నా భయం వేసింది అని చెప్పాడు.
ఉమ్, ఉమ్.
ఎవరో? కాదు, బాబు.
బాబు.
ఎవరితోటి?
అమ్మతోటి.
అమ్మతోటి. అప్పుడు వాళ్ళ అమ్మకి అర్థమైంది, ఓహో ఆ కొండపైన తిని మాటే మళ్ళీ వినపడింది అనమాట అని చెప్పేసి ఈసారి అమ్మ ఏం చెప్పిందంటే బాబుతోటి, ఏ ఇప్పుడు మళ్ళీ కొండపైకి వెళ్ళి నువ్వు మళ్ళీ కొండపైకి వెళ్ళి ఈసారి నువ్వు I love you, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అరువు అని చెప్పింది.
ఉమ్, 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 ఉమ్.
ఏమన్నారు మంది?
I love you.
I love you, very good,
I love you.
నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అని చెప్పమంది, అని కేక వేయమంది.
నువ్వంటే చాలా ఇష్టం. ఉమ్,
సరే కదండి, బాబు కొండపై కంట వెళ్ళి I love you, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అరిచాడు.
ఉమ్, ఉమ్,
ఆ పక్క నుంచి కూడా
మళ్ళీ
మళ్ళీ I love you, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని వినపడింది అనమాట.
మళ్ళీ దిగేసాను. ఉమ్,
అప్పుడు బాబుకి చాలా ఆనందం వేసింది, చాలా సంతోషించాడు.
ఉమ్, ఉమ్,
వెంటనే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మని టా కౌలించుకుని పట్టుకుని I love you అమ్మా, ఇంకెప్పుడు నేను కోప్పడను అని చెప్పేసి వాళ్ళ అమ్మకి ముద్దు పెట్టాడు అనమాట కదా.
ఉమ్, um, ఉమ్, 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 ఉమ్.
అంచేత మనం అమ్మ చెప్పిన మాట వినాలి, సరేనా?
అన్నాడే.
అందరినీ కూడా మనం ఇష్టపడాలమ్మా, అప్పుడు అందరూ మనల్ని కూడా ఇష్టపడతారు, సరేనా?
ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
మనం అందరినీ ప్రేమించాలి, అందరితోటి స్నేహంగా ఉండాలి. అప్పుడు అందరూ కూడా మనతో, మనం అందరితోటి స్నేహంగా ఉన్నామనుకో, అందరూ కూడా మనతో స్నేహంగా ఉంటారు, సరేనా?
లక్రింగ్. ఉమ్, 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 శాంతి జీవింది అమ్మ, శాంతి జీవింది.
బాగుందా కథ? నచ్చిందా? కథ నచ్చిందా? ఉండు రా.
ఉమ్. కన్నుంచింది.
కథ నచ్చిందా?
ఉమ్.
అయితే లైక్ చేయమని చెప్పు.
లీక్ చేయండి.
కథ నచ్చిందా అని అడుగు అందరినీ.
కన్ను నచ్చిందా?
ఆ, నచ్చితే లైక్ చేయండి, ఆ, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్
ఇంకా కామెంట్ చేయండి, ఇంకా వెరీ గుడ్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా
చేయండి.
తర్వాత ఆ,
తర్వాత కామెంట్ చేయండి.
ఆ, క- ఆ, కామెంట్ అయిపోయింది. తర్వాత అమ్మా
ఎందుకు కామెంట్ అయిపోయింది.
ఆ, ఆ. ఇప్పుడు ఏం చేయాలి ఇంకా?
ఇప్పుడు బుడ్డోడు.
వెరీ గుడ్, బొజ్జమని చెప్పు.
బుడ్డోని.
Good night.
Good night.
Bye bye.
Bye bye.
Okay, అయిపోయింది.